ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముందుగా అందరికీ Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ముందు ఈ వీడియోలో విశ్వావసు నామ సంవత్సరంలో నక్షత్రాల వారిగా కందాయ ఫలాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క నక్షత్రానికి ఇక్కడ వివరిస్తున్నారు. ఎందుకనగా ముఖ్యంగా రాశి ఫలాలు చూసినప్పుడు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. రెండున్నర నక్షత్రాలు అనుకోండి సుమారుగా. ఒక్కొక్క రాశిలో మేషము, అశ్విని, భరణి కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. మళ్ళీ కృత్తిక మూడు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. కాబట్టి ఈ రాశి ఫలితాలు చూసినప్పుడు అన్ని మూడు నక్షత్రాల వారికి కూడా ఒకే రకమైన ఫలితాలు ఉండవు. నిర్దిష్టంగా ఫలితాలు తెలుసుకోవాలంటే కందాయ ఫలాలు చూడాల్సిందే. అందువల్లే పంచాంగకర్తలు కందాయ ఫలాలు నిర్ణయిస్తారు. అయితే ఈ కందాయ ఫలాలు పంచాంగానికి పంచాంగానికి చాలా డిఫరెంట్గా వేరువేరుగా ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ ప్రాంతాన్ని బట్టి వారు తయారు చేస్తారు. ప్రతిరోజు సూర్యోదయం అయినది నాలుగు నిమిషాలకు ఒకసారి ప్రాంతం టు ప్రాంతం టు మారిపోతుంది. కలకత్తా నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పటికి పంతొమ్మిది నిమిషాలు మనకు తీసేయాల్సి వస్తుంది. కాబట్టి సూర్య సిద్ధాంతము, దృక్ సిద్ధాంతము, పూర్వ సిద్ధాంతము అనే పంచాంగాల ఆధారంగా ఈ కందాయ బలాలు పంచాంగాలు నిర్ణయం చేస్తారు. దానివల్ల ఈ పంచాంగాల్లో విభేదాలు వస్తున్నాయి. కందాయ బలాలు కూడా కానీ ఏదో ఒక పంచాంగాన్ని మనం తీసుకొని దాని ద్వారా తెలుసుకుంటే నష్టం లేదు. కాబట్టి మన ప్రాంతానికి తగ్గ పంచాంగాన్ని తీసుకొని దాని ద్వారా ఈ కందాయ బలాలు లెక్క చేస్తే దాని ప్రకారం మనకు ఫలితాలు నిర్దిష్టంగా వస్తాయి. ఈ రకంగా నేను ఈ నక్షత్రాల వారి మరియు మన ప్రాంతానికి సంబంధించిన పంచాంగాన్ని అనుసరించి ఇక్కడ చెప్పబోతున్నాను. ఈ భరణి నక్షత్రానికి కందాయ కందాయ ఫలాలు చూడాలంటే ముందుగా ఈ కందాయ ఫలాలు ఎలా ఉంటాయో, ఎలాంటి ఫలితాలు వస్తాయో ముందుగా తెలుసుకుందాం. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కందాయ ఫలాల్లో ఒక్కొక్క సంఖ్య నాలుగు మాసాలు సూచిస్తుంది. మొత్తం కందాయ ఫలాలు మూడు భాగాలుగా మూడు మూడు ఉంటాయి. ఒక్కొక్క సంఖ్య మీకు నాలుగు నెలల ఫలితాలను ఇస్తాయన్నమాట. మొదటి సంఖ్య నాలుగు నెలలు, రెండో సంఖ్య నాలుగు నెలలు, మూడో సంఖ్య నాలుగు నెలలు, ఆ రకంగా. అనగా చైత్రం నుండి ఆషాఢం వరకు మొదటి సంఖ్య, ఇంగ్లీష్ నెలలో ఏప్రిల్ నుంచి జూలై వరకు అనుకోండి. థర్టీ ఫైవ్ థర్టీ ఎయిత్ మార్చికి ఈ సంవత్సరం ఉగాది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏప్రిల్ నుంచి జూలై వరకు తీసుకోవాలి. అలాగే శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు రెండవ సంఖ్య తీసుకోవాలి. ఆగస్టు నుంచి నవంబర్ వరకు. మూడవ సంఖ్య మార్గశిర మాసం నుంచి పాల్గొన మాసం వరకు మూడవ సంఖ్య డిసెంబర్ నుంచి మార్చి వరకు తీసుకోవాలి, ఉగాది చివరి వరకు అన్నమాట. ఈ రకంగా కందాయ బలాల ఫలితాలు మూడు నాలుగు నాలుగు నెలలకు ఒకసారి కూడా మారుతూ ఉంటాయి. దాన్ని బట్టి సంఖ్యలు వస్తే ఇందులో మొదటి బేసి సంఖ్యలు వస్తే ధనలాభాన్ని సామాన్య మనకు అభివృద్ధిని సూచి సూచిస్తుంది. అలాగే సరి సంఖ్యలు వస్తే మనం సామాన్యంగా గడిచిపోతుంది. సాధారణంగా పెద్ద నష్టము ఉండదు, లాభం ఉండదు అన్నమాట. జీవితం సాఫీగా నడుస్తుంది అన్నమాట. అలా కానీ శూన్య సంఖ్య వచ్చినప్పుడే కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. శూన్యం మూడు సున్నాలు వస్తే మాత్రం శూన్య ఫలితం, అంటే ఎలాంటి ఫలితం ఉండదు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. మొదటి సున్నా వస్తే వ్యాధిని, అనారోగ్యాన్ని సూచిస్తుంది. రెండో సున్నా భయభ్రాంతులు చేస్తుంది, మానసికమైన ఆందోళన, మానసిక డిప్రెషన్ లాంటి పరిస్థితులు వచ్చి మనం ఏ పని చేయాలన్నా భయపడుతుంటాం అనమాట. అది రెండో సున్నా వస్తే. అలాగే మూడో సున్నా వస్తే అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పులు చేసి మనం ఖర్చు పెట్టాలి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పులు చేయాల్సిన పరిస్థితి అంటే తప్పకుండా మన పిల్ల సంతానం ఏదో కాలేజీలో చదవాలనుకుంటారు, దానికి కావాల్సిన ధనం అదే ఉండదు, అప్పుడు అప్పు చేయాల్సి వస్తుంది. పెళ్లి చేయాల్సి వస్తుంది, పెళ్లి కావాల్సిన అట్లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మూడో సున్నా వచ్చినప్పుడు మాత్రం ధన వ్యయం, రుణం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా చూసుకోవాలి కందాయ ఫలాలను. ఇకపోతే ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలను కూడా పరిశీలిస్తే ఆదాయం రెండు వ్యయం పద్నాలుగుగా ఉంది. ఒక రకంగా చాలా కష్టతరంగానే ఉంటుంది ఈ మేషరాశి వారికి. కాబట్టి నక్షత్ర వారికి కూడా అదే ఫలితం వస్తుంటుంది. ధర విషయంలో ఇబ్బందులు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఈ మేషరాశి వారికి కానీ, మేషరాశిలో ఉండే నక్షత్రాల వారికి కానీ. ఇకపోతే రాజ్యభుజ అవమానాలు సుమారుగా పెద్దగా ఈ ఐదు ఏడుగా ఉన్నాయి. రాజ్యభుజం ఐదు, అవమానం ఏడు. కాబట్టి సంఘంలో గౌరవ ప్రతిష్టలు, అవమానాలు ఒకే రకంగా సుమారుగా ఉంటాయి. ఇకపోతే భరణి నక్షత్రం వారి కందాయ పాలనను పూర్తిగా ఎలాంటి ఫలితాలు ఇస్తాయో పరిశీలిస్తే వీరికి భరణి నక్షత్రానికి ఆరు ఒకటి ఒకటి వచ్చింది ఈ సంవత్సరం. ఆరు అంటే సమసంఖ్య, ఒకటి ఒకటి అంటే బేస్ సంఖ్యలు. కాబట్టి మొదటి నాలుగు నెలలు మాత్రమే కొంత సామాన్యంగా నడుస్తుంది. మిగతా నాలుగు నెలలు చాలా అద్భుతంగా నడుస్తుంది, బాగానే ఉంటుంది అన్నమాట. వీళ్ళకి ఇబ్బందులు ఉండవు బేస్ సంఖ్య కాబట్టి. కాబట్టి చైత్రం నుండి ఆషాఢం వరకు సామాన్యంగా నడుస్తుంది. శ్రావణం నుండి కార్తీక మాసం వరకు రెండో సంఖ్య, మార్గశిర నుండి పాల్గొన మాసం వరకు మూడో సంఖ్య బేస్ సంఖ్య వచ్చింది. కాబట్టి ఈ ఎనిమిది నెలలు యోగదాయకంగానే నడుస్తుంది. మీకు అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. గృహ వాహన యోగాలు కలుగుతాయి. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంటాయి. అంటే ఉద్యోగస్తుల ప్రమోషన్స్ రావడము, బదిలీలు కావడం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా వివాహ కొరకు ప్రయత్నిస్తారు, వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. సంతానం కొరకు ప్రయత్నం సంతానం కలుగుతుంది. అన్నింటా ఆనందం కలుగుతుంది ఒక నాలుగు నెలల తర్వాత అన్నమాట. అంటే సుమారుగా మీకు శ్రావణ మాసం నుండి ఈ సంవత్సరం అంతా శుభంగానే జరుగుతుంది శ్రీ నక్షత్రం భరణి నక్షత్రం వాళ్ళకి. విదేశీ యానయోగం కూడా ఉంది వీరికి. ఇకపోతే ఏళ్ళనాటి శని ప్రారంభమైంది కాబట్టి దాదాపు రెండు సంవత్సరాల పాటు గురుబలం ఉండదు. అయినప్పటికీ రాహు లాభస్థానంలో యోగకారకుడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు. శని గురువులు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి ఆయన బయటపడేస్తాడు రాహు. రాహుకు అది స్వక్షేత్రం కూడా కుంభరాశి, లాభస్థానం కూడా. కాబట్టి లాభస్థానం అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్. మీకు ఎన్ని కష్టాలున్నా కూడా మీ కష్టాలను మీరు మీరు స్వయం శక్తితో సాధించి పొందగలుగుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మెరుగ్గా చెప్పవచ్చు. పోయిన సంవత్సరం లాభస్థానంలో శని ఉండడము, శని దృష్టి లగ్నంపై ఉండడం వల్ల కొన్ని పనులు సాగక నిదానత్వం ఆలస్యం ఏర్పడిపోయింది. అవన్నీ స్తంభించిపోయి ఉంటాయి. అవన్నీ ఇప్పుడు సాఫీగా సాగుతాయి. వ్యయంలో ఏలినాటి శని ప్రారంభమైనప్పటికీ మీకు మేషరాశికి వ్యయంలోకి వచ్చాడు. లాభ లగ్నం పైన శని దృష్టి పోయింది, ధనస్థానంపై ఉంటుంది కాబట్టి ధన విషయంలోనే కొంత ఇబ్బందులు ఉంటాయి మీకు. గురుబలం కూడా లేదు కాబట్టి ఈ రకంగా మొత్తం మీద గురు శనుల బలం లేకపోవడం వల్ల అన్ని వర్గాల వారికి కొంత ఇబ్బందులే ఉంటాయి. మీ శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటల వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు విజయవంతంగా చేయగలుగుతారు. ఏలినాటి శని వల్ల కొంత ఇబ్బందులు కలిగినను గురుబలం వల్ల మీ తెలివితేటలకు ముందుకు సాగిపోతారు. చేయవలసిన శాంతులు ఏంటంటే ఈ రాశి వారికి నరదృష్టి అధిక అధికం కావడం వల్ల లక్ష్మీ నరసింహస్వామిని కానీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. మంగళవారాలు నియమం పాటి లక్ష్మీ నరసింహకరాల్లో స్తోత్రం పారాయణ చేసుకోండి. అప్పుల బాధ తగ్గు రాకుండా ఉంటుంది. రుద్రాభిషేకం నెలకొకసారి చేసుకోండి. నవగ్రహ జపాలు హోమాలు చేయించుకోగలిగితే మంచిది మీకుంటే కెపాసిటీని బట్టి. వీలైతే శ్రీశైల దర్శనం చేసుకోండి. వాళ్ళ భ్రమ భ్రమరాంబ మల్లికార్జున వాళ్ళని ఇబ్బందులు తగ్గుతాయి. దక్షిణామూర్తి స్తోత్రం మాత్రం ప్రతిరోజు పారాయణ చేయాలి, మీకు చేయాల్సి ఉంటుంది. ఇకపోతే పంచమ స్థానంలో కేతు ఉంటాడు కాబట్టి మీకు గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఆరాధించండి. దానివల్ల మీకు మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళకుండా మంచిగా ఉంటుంది. విద్యా విద్యార్థులు మంచి వృద్ధిలోకి వస్తారు. గణపతి వల్ల మీరు చేసే పనులలో విఘ్నాలు తగ్గుతాయి. తప్పకుండా ఓం గాం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఐదు సార్లు జపం చేసుకోండి. గణపతికి సంకష్ట గణపతి కానీ బుధవారం గణపతి గరికతో చేయండి. ఇవి చేసుకుంటే మీకు సరిపోతుంది. శుభమస్తు.